అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇలా మా ఇంట్లో పూజ అయితే జరిగింది. ఇంకా శివుని ఫోటో పెట్టుకుంటాము, కలశము తప్పనిసరి. ఇంకా ఎండు కొబ్బరి గౌరమ్మని చేసి పెట్టుకోవడము, జాగారం అంటే ఇంకా పెద్ద దీపం ముట్టియడము తప్పనిసరి. కొత్త చిప్పలు ప్రతి సంవత్సరం కొనుక్కోవాలి, ఇంకా అదే ముఖ్యం. ఒక దోసకాయ, కంకి దొరికితే మోతుకు పువ్వులు, శనగ కట్టలు అన్నీ పూజ కాడ పెట్టేటివి అన్నీ అమ్ముతారు. ఇంకా ఈసారి అయితే కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేదు. కర్రీ కూడా మనము తెల్లవారి దేవుణ్ణి ఎత్తుకున్నప్పుడు అన్నీ కలిపి వండి పెట్టుకుంటాం మేమైతే. పొద్దున తీపన్నం పెట్టుకుంటాము, మధ్యాహ్నము తెల్లన్నం పెరుగన్నము కర్రీ పెడతాము, అన్నీ కలిపి వండింది. చిక్కుడుకాయ, పెసరపప్పు, కాకరకాయ, టమాటా, ఆలుగడ్డ ఉంటే ఆలుగడ్డ, ఇలా 5 రకాల కూరగాయలు కలిపి, లేకుంటే 9 రకాల కూరగాయలు కలిపి. ఇప్పుడైతే పెసరపప్పు, చిక్కుడుకాయ, టమాటా, కాకరకాయ ఇలా వేసి వండేసాము. చాలా టేస్ట్ ఉంటుంది ఈరోజు వండిన కర్రీ. శివయ్య దగ్గర పెట్టుతాం కాబట్టి ఎట్లా వండినా కానీ టేస్ట్ ఉంటుంది. ఇలా ఇంట్లో చెట్టుకు టమాటాలు ఎంత బాగున్నాయి, చిన్నగా ఉన్నాయి కానీ టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. శివుడికి ఇప్పుడు ఎక్కువ బోనాలు చేసే వాళ్ళైతే మల్లన్న దేవుళ్ళకు బంతి పూలు ఎక్కువ వాడతారు. జాజి పూలు, మోతుకు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెంత పూలు, లాస్ట్కు ఒక బిల్వపత్రం ఉన్న శివయ్య పూజ ఎంతో ఘనం.